Press NEWSకి స్వాగతం. సంస్థాగత ఎన్నికల పర్వం 2024 నర్సంపేట నియోజకవర్గ స్థాయి కార్యశాల ఈరోజు నర్సంపేట పట్టణం వాసవి కళ్యాణ మండపంలో భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల పర్వం 2024 జిల్లా కో రిటర్నింగ్ ఆఫీసర్ గుడిపూడి రాధాకృష్ణ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంస్థాగత ఎన్నికల పర్వం 2024 నియోజకవర్గ స్థాయి కార్యశాలకు ముఖ్య అతిథిగా హాజరైన సంస్థాగత ఎన్నికల పర్వం జిల్లా రిటర్నింగ్ ఆఫీసర్ వేముల నరేందర్ రావు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ గోగుల రాణా ప్రతాపరెడ్డి. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ ఇప్పటి వరకు నర్సంపేట నియోజకవర్గంలో 27,000 పైచిలుకు సభ్యత్వాలు జరిగాయని, ఇందుకోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరు భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు అభినందనలు తెలియజేశారు. అదే ఉత్సాహంతో ఈ నెల 15వ తేదీ వరకు బూత్ కమిటీలను 100% పూర్తి చేసి మండల ఎన్నికల పర్వంకు అర్హత సాధించాలని తెలియజేశారు. క్రియాశీల సభ్యత్వం పొందాలనుకునే వారు కనీసం 25 మందిని పార్టీ సభ్యత్వాన్ని ఇప్పించి క్రియాశీల సభ్యత్వం పొందాలని తెలియజేశారు. అనంతరం వారు బూత్ కమిటీల అర్హత, క్రియాశీల సభ్యత్వ దరఖాస్తులను పరిశీలించి తదుపరి చేయవలసిన కార్యాచరణను మండల అధ్యక్షులకు, మండల ఎన్నికల అధికారులకు తెలియజేయడం జరిగింది.